హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను నువ్వుల పల్లీల లడ్డూలు చేస్తున్నానండి. చాలా మంచిదండి ఈ లడ్డూలు వచ్చేసి, అసలుకి హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం కావాల్సిన పదార్థాలు నువ్వులు, అలానే పల్లీలు. 2 కప్పుల నువ్వులండి తీసుకుంటున్నాను. అలానే 1 కప్పు పల్లీలు, అలానే 5-6 బాదం, అలానే తగినంత యాలకులండి, తగినంత బెల్లం. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనం బాల పెట్టుకొని నువ్వులైతే దూరగా అయితే ఎంచుకోవాలండి. స్లిమ్లోనే ఎంచుకోవాలండి. 2 కప్పులు అయితే నేనైతే నువ్వులైతే వేసేసాను. ఇప్పుడు మనము స్లిమ్లోనే ఎంచుకోవాలండి, ఎందుకంటే నువ్వులు స్లోగానే ఎంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ నువ్వుల లడ్డూకి. చూడండి, ఇప్పుడు నువ్వులు అయితే మనం దూరగా అయితే ఎంచుకుంటున్నాము. నువ్వులు కూడా దూరగా అయితే ఏగిపోయాయి. ఇప్పుడు మనం పక్కకైతే తీసేసుకొని ఇప్పుడు మనము పల్లీలు ఒక కప్పు వేసుకున్నాము. అలానే ఒక 5-6 గోరంబి కూడా వేసేస్తున్నాను. గోరంబి కూడా ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. చూడండి, ఇప్పుడు మనము ఇవి కూడా దూరగా అయితే పెంచుకుందాము. చూడండి, ఇవి కూడా మనకు దూరగా అయితే ఏగిపోయాయి. ఇప్పుడైతే మనము పక్కకైతే తీసేసుకుందామండి. పొట్టు తీసుకోవాలండి మనము ఈ పల్లీలు వచ్చేసి. చూడండి, పొట్టు కూడా తీసేసాను. ఇప్పుడు మనము ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకోవాల్సింది ఉంటుందండి. ఇప్పుడైతే మనం ముందుగా బుడ్డలు అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. అలానే నువ్వులు కూడా మిక్సీ పట్టుకుంటున్నానండి. రెండు గరక గరకనే పట్టుకొని ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం వేసి అన్నీ కలిపి బాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. అలానే 4-5 యాలకులు కూడా వేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. చూడండి, మొత్తం అయితే ఇలా ఉంది. మనం ఇప్పుడు గార్నిష్ కోసం 4-5 గోడంబి కూడా మిక్సీ అయితే పట్టుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే మనం ఒక స్పూను నెయ్యి వేసుకొని మనకి ఆ నెయ్యి మొత్తం ఆ పిండికి బాగా కలిసేలాగా మొత్తం అయితే బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనము చూడండి, మొత్తం అయితే కలుపుకుంటున్నాను. మొత్తం కలుపుకొని ఇప్పుడు మనము దీనిని లడ్డూలాగా చేసుకోవాల్సి ఉంటుందండి. చాలా బాగుంటుందండి. అసలుకి బ్లడ్ లేని వాళ్ళకు కూడా బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం రోజుకొక లడ్డు తిన్నామంటే ఇది చాలా మంచిదండి. అసలుకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చూడండి, లడ్డూలు అయితే నేనైతే కడుతున్నాను. చూడండి, బాగా గట్టిగా లడ్డూలు అయితే బిర్రుగా కట్టుకోవాలండి, అప్పుడే మనకు బాగుంటుంది. చూడండి, లడ్డు అయితే అయిపోయింది. అన్నీ అలానే మొత్తం అయితే అలానే లడ్డులాగా కట్టుకోవాలి. చూడండి, మనకు ఏ సైజు కావాలన్నా లడ్డు అయితే కట్టుకోవచ్చు. నేనైతే మీడియమే లడ్డు అయితే చేసుకుంటున్నాను. చూడండి, పిల్లలకి రోజు ఒకటి పరిగడుపున కానీ పెట్టినా చాలా మంచిదండి, బాగా తినచ్చు. కొంతమందికి నువ్వులు వేడి అని ఎక్కువ పడవు కదా, అందుకే నేను ఒక కప్పు పల్లీలు కూడా వేశాను. మీకు ఇష్టం ఉంటే పల్లీలు వేసుకోండి, లేకుంటే అవి వేయకుండా నువ్వులతో ఒకటి కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే నేనైతే లడ్డూలు అయితే కట్టేశాను. చూడండి, చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే. ఒక్కటి తింటే ఇంకో తిందామా అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. చూడండి, మనకైతే లడ్డూలు మొత్తం అయిపోయాయి. ఇవి మనము ఒక బాక్స్లో వేసుకుంటే ఒక వారమైనా బాగా ఫ్రెష్గా ఉంటాయి. Okay friends, bye.